ఆర్థికం అంటే ఎకనామికల్ కదా కదా ఎకనా ఎకానమీ కదా. ఎకానమీ అనంగులో గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. ఇది ఆర్థికం అంటే డబ్బులు. మూడు అంటే అర్థం ఏంటి? మనకు మంచి మంచిగా మనకు మూడు మన మూడు మంచిగా ఉందనుకోండి, డబ్బులు బాగా సంపాదిస్తామని గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ది ఏమో ఫ్రెండ్స్ గుర్తుపెట్టుకోండి, మర్చిపోకుండా ఫ్రెండ్స్గా ఈజీగా. ఫస్ట్ది సభ, సభకు సెక్యూరిటీ, భద్రత. మనకు మంచి మూడు ఉందనుకోండి, మంచిగా మన మూడ్లో ఉన్నాం అనుకోండి, ఎక్కువ డబ్బు సంపాదిస్తాం. నాలుగు ధర్మకర్తృత్వ మండలి. దీన్ని ఎట్లా గుర్తుపెట్టుకుంటారంటే ధర్మం అనేది నాలుగు పాదాల మీద నడుస్తుంది అనేది మనం అందరికీ తెలుసు కదా ఫ్రెండ్స్. రేపు అడుగుతారు ఐక్యరాజ్య సమితి ప్రధాన అంగాల్లో నాలుగవది ఏందని అంటాడు, లేదా ఆర్డర్ని ఒక ఆర్డర్లో పెట్టండి అంటాడు, మ్యాచింగ్ ఇస్తాడు, డిఫరెంట్ డిఫరెంట్గా ఇస్తాడు. టక్కున మనం పెట్టుకోవాలంటే ధర్మకర్తృత్వ మండలి అనుకున్న ధర్మం నాలుగు పాదాల మీద నడుస్తుంది. మనం మంచిగా మూడ్లో ఉన్నప్పుడు ఎక్కువ డబ్బులు సంపాదిస్తాం. ఫస్ట్ సభ ఉంటుంది, సభకి భద్రత ఉంటుంది. ఇక ఐదవది వచ్చేసి అంతర్జాతీయ న్యాయస్థానం. న్యాయస్థానం అనేది ఏంటంటే ఫ్రెండ్స్